Hi friends, welcome to my channel Vanitha Snowy official. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? Good evening. ఈరోజు అయితే మార్నింగ్ నుంచి అయితే ఏం షూట్ చేయలేదు వీడియో, ఇంకా ఈవినింగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఇంకా ఈరోజు అయితే వెడ్నెస్డే అనమాట. ఇంకా చికెన్ బిర్యానీ చేద్దామని ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఎలా చేస్తాను ఏంటి అన్నది మన వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ చూపిస్తే మీకు బోర్ కొడుతుంది కదా, అందుకని అయితే నేనైతే ఫుల్ ప్రాసెస్ అలా ఏం చూపించట్లేదు, జస్ట్ లైట్ లైట్గా చూపించేస్తున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని ఓ చిన్న లైక్ ఇచ్చేసి మన వ్లాగ్ అయితే ఫాలో అయిపోండి. ఇంక ఇక్కడైతే ఆనియన్స్ అయితే బ్రౌన్ ఆనియన్స్ అయితే చేసేసుకుంటున్నాను ఒక పక్క. ఇంకైతే బాగా ఫ్రై అయిపోవాలి. కొంచెం సిమ్లో కొంచెం మంట తగ్గించేసి మంచిగా ఆయిల్ అయితే ఎక్కువ యూజ్ చేయము. కొంతమంది అంటే డీప్ ఫ్రై చేసేస్తారనమాట. నాకైతే అంత ఆయిల్లో ఎందుకు చేయడం అని నేనైతే నేనైతే ఇంట్రెస్ట్ చూపించాను అట్లా డీప్ ఫ్రై చేయడానికి అయితే. ఇంక ఇలా లైట్గా ఆయిల్ అయితే వేసుకొని మనకి అలాగే వస్తుంది అనమాట. జస్ట్ మనకు ఆ ఫ్లేవర్ కోసం అయితే ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాం కదా, ఇంకా అందుకని అయితే నేను జస్ట్ ఇలా అయితే ఫ్రై చేసేసుకుంటాను. ఇంకా ఇది మీకు ఈ వీడియో నచ్చిద్ది అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే ఇంకా ప్రాసెస్ అయితే చేస్తూ ఉంటాను. చిన్ ఫుల్ అయితే నేను చూపించానులేండి, ఫుల్ ప్రాసెస్ మళ్ళీ మళ్ళీ చూపిస్తా ఉంటే మీకు బోర్ కొడుతుంది కదా. ఇంకా ఫుల్ ప్రాసెస్ కాకుండా లైట్ లైట్గా అక్కడక్కడక్కడక్కడ గ్లిమ్స్ అయితే యాడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. మార్నింగ్ హడావిడి హడావిడిగా జరిగిపోతుంది ఈ మధ్య, ఇంకా అందుకని అయితే నేను మార్నింగ్ సేమ్ ఎక్కువ షూట్ చేయట్లేదు. చాలా డేస్ అయిపోయింది. సంక్రాంతికి ఊరెళ్ళి వచ్చిన దగ్గర నుంచి నేనైతే మార్నింగ్స్ బ్రేక్ ఇది morning box lunch box routine అయితే ఏం చూపించట్లేదు. ఇంకా వ్లాగ్స్ అయితే తీయాలి, స్టార్ట్ చేయాలి. ఏంటో టైం అంతా పరిగెడుతున్నట్టు అయిపోతూ ఉంది మార్నింగ్ టైంలో, ఇంకా అందుకని కుదరట్లేదు. ఇంకా ఇది మనం ఒక్కసారిగా స్టార్ట్ చేసాము అంటే వీడియో ఇంకా యాంగిల్స్ అవన్నీ సెట్ చేసుకుంటూ ఉండాలి, ట్రైపాడ్ అటు ఇటు తిరుగుతూ ఉంటాం కదా, ఇంకా అందుకని టైం సెట్ అవ్వట్లేదు అనమాట. ఇంకా చూడాలి, ఇంకా ఇప్పటి నుంచి అయితే వ్లాగ్స్ అయితే తీస్తూ ఉంటాను. ఇంకా మన బిర్యానీ ప్రాసెస్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఇంక ఇక్కడ చికెన్ అయితే మధ్యాహ్నమే తెచ్చేసాను, మార్నింగ్ తెచ్చేసి ఇంకా మ్యారినేట్ అయితే చేసి పెట్టేసాను అనమాట. అన్నీ కలిపి పెట్టేసాను, ఎందుకంటే ముక్క సప్పగా లేకుండా మంచిగా పట్టేసి టేస్టీగా ఉంటుంది బిర్యానీ, సప్పగా ఉండదు, బాగుంటుంది. ఇంకా ఇది నార్మలే, అన్నీ జింజర్ గార్లిక్ పేస్ట్, మసాలా, పసుపు, ఉప్పు, కారం, ఇంకా పుదీనా, కొత్తిమీర, లెమన్, ఆయిల్ కొంచెం ఇవన్నీ వేసి పెరుగు మెయిన్ మనకి పెరుగేస్తేనే మనకి కొంచెం గ్రేవీ లాగా వస్తుంది అనమాట. అదే కింద మసాలా ఫామ్ అవుతుంది అనమాట. ఇంకా అందుకని అయితే నేను ఇంకా పెరుగు కూడా అయితే యాడ్ చేస్తాను, కొంచెం ఎక్కువ అవసరం లేదు, కొంచెం సరిపోతుంది. ఇంకా అన్నీ వేసి కలిపి పెట్టేసి అయితే ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను అనమాట. ఎందుకంటే బాగా బాగా మ్యారినేట్ అవుతుంది, బాగుంటుంది అనమాట. ఇంకా అందుకని ఇంక ఇప్పుడైతే చేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే ఫ్రిడ్జ్ నుంచి తీసేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో కాదు నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకొని ఇంక ఇప్పుడైతే చేసేసుకోవచ్చు అనమాట. అది మీకు ఇక్కడ నాయిస్ వస్తూ ఉండొచ్చేమో, ఎందుకంటే ఒక పక్క పొయ్యి మీద ఇలా ఫ్రై చేస్తూ ఉన్నాను, ఇంకో పక్క ఏమో ఇంకా కుట్టి వాళ్ళందరూ ఆడుకుంటూ ఉన్నారు, ఇంకా కొంచెం నాయిస్ రావచ్చు ఇంకా అదనమాట. ఇంక ఇక్కడైతే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే అయిపోవచ్చు చూడండి. చూడండి ఇలా మంచిగా ఫ్రై అయిపోతే సరిపోతుంది అనమాట. మనం డీప్ ఫ్రైలోనే చేయాలని రూల్ ఏం లేదు, ఇలా చేసుకున్నా కొంచెం హెల్తీగా, మరీ అంత ఆయిల్ తీసేసి ఎంత చేసినా కానీ ఆ డీప్ ఫ్రై డీప్ ఫ్రైయే కదా, ఇంకా అందుకని నేనైతే ఇలా చేసేసుకుంటాను. ఇలా కూడా చేసుకోవచ్చు, సింపుల్గానే అయిపోతుంది. ఎక్కువ అంత హడావిడి ఏం లేకుండా సింపుల్గా బిర్యానీ చేసేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది బిర్యానీ అనగానే భయపడిపోతారు, అమ్మో బిర్యానీ చెయ్యాలా ఇంత పెద్ద ప్రాసెస్ అని చెప్పి. నాకైతే చికెన్ కర్రీ కంటే బిర్యానీయే చాలా సింపుల్ అనిపిస్తుంది. అలా సింపుల్గా మనం ఎలాగో చేసేస్తుంటాం, రైస్ ఉడకబెట్టడమే కదా. ఇంకా రైస్ పెట్టేసి ఒక పక్క చికెన్ కర్రీ అయితే పొయ్యి మీద పెట్టేస్తే రెండు ఉడికిపోతూ ఉంటాయి సైమల్టేనియస్గా, ఒకేసారి పని కూడా అయిపోతుంది అనమాట. సింపుల్గా హ్యాపీగా తింటారు అందరూ కూడా. ఇంకా అందుకని ఇంక ఇలా అయితే చేసేస్తూ ఉంటాను నేను. చూడండి ఇలా అయిపోతే మరీ బ్లాక్గా అయిపోయినా కానీ మనం ఎక్కువ తినకూడదు తినకూడదు ఏదైనా కానీ, ఇదనే ఆనియన్స్ అనే కాదు, ఏదైనా బాగా ఫ్రై చేసేసుకొని బ్లాక్గా కాకరకాయ కానీ వంకాయ, కాకరకాయలు కూడా మనం ఫ్రై అనగానే చాలా బ్రౌన్ కలర్లో కరకరలాడేలాగా చేసుకుంటాం కదా, అలా అయితే అస్సలు చేసుకొని తినకూడదంట, హెల్త్కి మంచిది కాదు, ఇది క్యాన్సర్ టైప్ అలా ఫామ్ అవుతుందంట. అందుకని ఎంతవరకు వీలైతే అంత బ్లాక్ అవ్వకుండా చూసుకొని తినాలన్నమాట, మనకి హెల్తీ హెల్త్కి మంచిది.
బోధవ మమ్మీ కాదిస్తే ఫిడ్ ఉంటుంది. ఆ డాడీ మెసేజ్ వచ్చుకొచ్చింది. ఆ మమ్మీ నేను వచ్చి ఆ వి వి అంటుంది. అయితే కింద వచ్చింది. ఆ ఇది కూర్చొని కూర్చొని అంతే. ఆ మనము నమస్కారం చెప్తే వాచ్ వచ్చింది. అది
నాకు ఇక్కడ గీసావు, నీకు గీస్తా.
పింక్ కలర్
పింక్ కాదు, రెడ్ వేస్తా.
ఇది
ఇది ఇట్లా రెడ్ వస్తుంది, రెడ్ రెడ్ వేస్తా, గిచ్చుతా.
కిట్టు చూడు ఫ్రెండ్ కదా
నువ్వు నా ఫ్రెండ్ కాదు, నువ్వెవరో నాకు తెలియదు.
నాకు పింక్
ఏ నువ్వు నాకు తెలియదు ఎవరు, పోమ్మా. నువ్వు ఎవరు, నువ్వు దగ్గరికి వస్తున్నావు ఎవరు?
అది ఇచ్చు మమ్మీ
డాడీ కొట్టి
మమ్మీ డాడీ.
నువ్వే.
ఇది కూడా వీడియో తీసుకోవాలి.
బదవ నేను
వెళ్ళండి, వెళ్ళు. చెప్పు చెప్పు, పడతావు.
బదవ నేను అది అది వచ్చుకుంటుంది చూడు, అంత అది చేప వచ్చింది. కట్టేసి కట్టేస్తావు కట్టేసి
దొంగ తీసుకో నువ్వు సిస్టర్.
ఇది డాడీ.
అక్కడికి వెళ్ళి తీసుకోవడం బెటర్ అనుకుంటా, మళ్ళీ ఇక్కడ లేపితే కష్టం అవుతుంది కదా మనకి. ఇక్కడ మళ్ళీ వేసి ఇంకా ఇక్కడ ఏంది అనుకుంటున్నారో అక్కడ కంపెనీ చూడంగానే చెప్పేసేయచ్చు. ఇంకా వేక్ఫిట్ బెడ్ అనమాట. ఇంకా కాట్కి ఇంకా బెడ్ అయితే తీసేసుకున్నాము. ఇంక ఇదైతే సెట్ చేసుకోవాలి. ఇంకా అందుకని మా కష్టాలు ఇంకా స్టార్ట్ చేసామన్నమాట బెడ్ మీద ఫిక్స్ చేయడము. ఇంకా ఎలా చేసాము ఏంటి అనేది అయితే చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను, చూస్తూ ఉండండి. ఇంకా ఇది బాగుంటుంది అనమాట. మేము లాస్ట్ యూస్ చేసింది కూడా వేక్ ఫిట్దే. ఇంకా అందుకని అది కంఫర్ట్గా ఉంది, బాగానే ఉంది కదా అని చెప్పి ఇంకా సరే ఓకేలే అని చెప్పి ఈసారి కూడా మళ్ళీ అదే తీసుకున్నాము. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. కొంతమందికి సాఫ్ట్గా మెత్తగా ఉంటే నచ్చుతుంది, కొంతమందికి హార్డ్గా ఉండాలి. అలా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అనమాట. ఇంక ఇక్కడైతే పరుపు అయితే వేస్తూ ఉన్నాం.
కలర్ ఎట్లుంది? కట్ చేయాలి.
ఎక్కడ?
అదిగో అది
ఏం పెట్టారు ఇది?
ఆడ కట్ చేయి, ఆ కవర్ కట్ చేయి. వచ్చేసింది.
ఇది కిందకి రావాలనుకుంటా.
అంతే, ఇది పైకి రావాలి.
ఇంకా ఇక్కడైతే పరుపు అయితే ఇదైతే సెట్ చేసేస్తూ ఉన్నాము. ఇంకా ఇది చూడంగానే ఓపెన్ చేయ ఏంది ఇంత తక్కువ ఉంది మర్చిపోయి మామూలుగా అలా అనుకున్నాం అనమాట. ఇంకా అది గ్యా అది ఎయిర్ లాక్ చేస్తారు కదా, ఇంకా మనం ఎయిర్ తీసామంటే మంచిగా హైట్ వచ్చేసి మనకి బెడ్కి అయితే సెట్ అయిపోతుంది. ఇంకా అది
కరెక్ట్గా వస్తుంది.
So,
ఇది సరిపోయిందా?
so, so.
ఇక్కడైతే వచ్చింది. Next set అయిపోయింది గ్యాప్ కూడా.
Cut daddy. Daddy cut.
okay అంటే కింద కింద ఉంచేసుకుంటావు, పై మార్చుకోకుండా
అంతే.
ఈ ఎడ్జెస్ ఇక్కడ కట్ చేసుకుంటే కింద కాదు అట్లా.
ఎంతవరకు కట్టావు దీన్ని?
వరకు జస్ట్ గ్యాప్ ఇచ్చేసేయి నువ్వు. ఇప్పుడు ఆ హోల్ వచ్చేస్తే ఇప్పుడు పైకి వచ్చేస్తుంది, అది ఆల్రెడీ వచ్చేస్తుంది.
ఎందుకంటే మరీ పైకి ఉన్నా నీకు, మరీ పైకి ఉంటే నీకు సౌండ్ వస్తుంది.
వచ్చేసింది.
కొంచెం చిన్నగానే చేసుకో. ఒకే విధంగా.
ఇటు కూర్చో అట్లా.
ఇంకా ఇక్కడైతే ఒకేసారి వాటర్ ప్రూఫ్ షీట్ కూడా అయితే పెట్టేసామన్నమాట. ఎందుకంటే మనం పిల్లలు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇవేమీ తక్కువ రేట్లు కాదు కదా, వేలు వేలు పెట్టుకుంటాము, ఊరికే పాడైపోతాయి అన్నమాట. వాళ్ళు గబుక్కుని సుస్సు పోసినా కానీ పోయారు అనుకోండి, పోస్తే ఇంకా అందుకని ఈ షీట్ కూడా కొనేసి వేసేసాము మేము.
కుట్టి అట్లా తొక్కమాకమా, ఇప్పుడే కదా.
ఇంకా ఇలా చిన్నపిల్లలు కొనేసేసుకుంటే సేఫ్ అనమాట, సేఫ్టీకి బాగుంటుంది. గబుక్కుని పోసినా కానీ పాడవకుండా పరుపు అయితే బాగుంటుంది అనమాట. ఇంకా అందుకని మేము లాస్ట్గా ఏం కొన్నది కూడా ఇదైతే కొనేస్తాము. ఇది ఇది ఆల్రెడీ ఉంది కూడా, నేను యూస్ చేస్తున్నాను. ఈ క్లాత్ వేయడానికి కష్టాలు చూడండి, ఇలా నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తే పని అయితే కానిచ్చేస్తామన్నమాట ఇలాగా. ఇంక ఇక్కడైతే మాకంటే కుట్టియే బాగా ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఇంకా బెడ్ వేసామంటే ఇంకా పిల్లలంటే ఇంకా అంతే కదా, జంపింగ్లు, ఇంకా మంచిగా పడుకోవడం కానీ అది చూడండి అసలు ఎంత బాగా ఆడుకుంటా ఉందో. ఇంకా అలాగా వాళ్ళని వేయనీయకుండా కాసేపు అట్లా ఇట్లా వాళ్ళు అట్లాగను ఇట్లా ఆడడం ఇలా జరుగుతూ ఉందన్నమాట.
ఇంక ఇక్కడైతే చికెన్ చూసారా, చికెన్ కూడా అయితే పెట్టేశాను ఆల్రెడీ. ఇదైతే దగ్గరకు వచ్చేసింది కూడా, ఇంకా ఉడికిపోతూ ఉంది. ఇంకా ఆల్మోస్ట్ ఇంకైతే ఇంకా ఇది ఆపేసేసేయాలి. ఇంక ఇక్కడైతే రైస్కి అయితే పెట్టేశాను. ఇంక ఈ రైస్కి ఇంకా ఆయిల్ అయితే కాగిపోయింది. ఆయిల్ కూడా ఎక్కితే నేను ఎక్కువ వేయను, కొంచెం అయితే వేస్తాను. ఇంక ఇక్కడ మసాలా దినుసులు అన్నీ అయితే తీసి పెట్టేసుకున్నాను చూడండి. ఇక్కడ ఇలాచి, చెక్క, మొగ్గ ఇవన్నీ అయితే వేసేసేయాలన్నమాట. ఆయిల్ కాగిపోయింది. ఇంక ఈ ఇలాచి వచ్చేసి జస్ట్ అలా ఇలా ఓపెన్ చేసుకున్నట్టు వేసేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇంక ఇవి వేసేసాం కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ మసాలాలు కూడా అయితే వేసేసుకుంటాను. చికెన్ మసాలా జస్ట్ ఫ్లేవర్ కోసం అంతే, ఎక్కువ అవసరం లేదు. జస్ట్ అలా చికెన్ మసాలా ఒకటి, గరం మసాలా ఈ రెండు అయితే వేసేసుకుంటాను. రైస్ సప్పగా లేకుండా ఉంటుంది, అందుకని అయితే వేస్తాను నేను. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోయినా లేదు. ఇంకా కొత్తిమీర పుదీనా కూడా అయితే వేసేస్తున్నాను.
ఇంకా ఇందులోనే అల్లం పేస్ట్ కూడా జస్ట్ అలా ఫ్లేవర్స్ అన్నీ మనం వేసుకుంటే అన్నీ స్మెల్ బాగుంటుంది, ఫ్లేవర్స్ బాగుంటాయి అన్నమాట. జస్ట్ అలా వేసేసి ఇది పచ్చివాసన పోయేలాగా జస్ట్ ఇంకా అలా అలా ఫ్రై చేసేసుకోవడమే. అవి ఫ్రై అయిపోయాయి కదా, ఇంకా వాటర్ అయితే పోసేసుకుందాము. ఇంకా మనకి మనకి కావాల్సిన వాటర్ అయితే పోసేసుకుందాము. పోసేసుకొని ఇందులోనే కొంచెం అయితే సాల్ట్ వేసేసుకొని ఇంకా ఇది మరిగేలాగా వదిలేసేయడమే అనమాట. ఇంకా అది రైస్ ప్రాసెస్. ఇంక ఇక్కడేమో రైస్ అయితే నానబెట్టేస్తున్నాను ఆల్రెడీ ఇప్పుడే. జస్ట్ అలా అంటే మనం పొయ్యి మీద అక్కడ పెట్టినప్పుడే ఇది రైస్ పెట్టేసుకుంటే ఎక్కువ ఎక్కువ నానబెడతారు, అప్పుడైతే అంత ఇది అనిపించదు నాకు, ఊరికి ఇరిగిపోతాయి అన్ అనిపిస్తుంది. అరగంట గంట నానబెడతారు కొంతమంది, నాకైతే అసలు అట్లా నచ్చదు. నేనైతే మాత్రం జస్ట్ అలా ఇంకా రైస్ పెడతాము అన్నప్పుడు మాత్రమే నేను నానబెడతాను అనమాట, ఎక్కువసేపు అయితే నాననివ్వను. ఇంక ఇక్కడ కర్రీ అయితే చూసారు కదా, ఇంక ఇదైతే అయిపోయింది. ఇంక ఇదైతే ఆఫ్ చేసేసుకుంటాను. ఇంకా రైస్ అయితే బాయిల్ అవ్వాలన్నమాట. ఇంకా అది ఇంక ఇక్కడైతే చూసేయండి, రైస్ అయితే అయిపోయింది. జస్ట్ ఇప్పుడే ఆపేసాను అనమాట. ఇంక చూడండి ఓ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ బాయిల్ అయిపోతే సరిపోతుంది. ఇంకెత్తి ఇంకా చికెన్ దమ్ముకైతే వేసేద్దాము. చికెన్ అయితే ఇది అలా ఆల్రెడీ ఉడకబెట్టేసి పెట్టేసి ఉన్నాను. ఇంక ఇది సెవెంటీ పర్సెంట్ ఉడికింది కాబట్టి ఇంక ట్వంటీ అక్కడ ఉడికేస్తుంది అనమాట. ఇంకా దమ్ముకు పెట్టేసేయడమే. ఇంకా రైస్ అంతా వేసేస్తున్నాను. ఇంకా పైన కొత్తిమీర అదంతా వేసేసుకుంటే అయిపోయిద్ది. ఇంకా అయిపోయింది.
ఇంక ఇక్కడ చూసారు కదా, ఇంకా అన్నీ అయితే దమ్కి పెట్టేశాను అనమాట. ఇంక ఇది దమ్కి పెట్టేసి ఇంకా టెన్ మినిట్స్ అలా సిమ్లో పెట్టేసామంటే మన బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంక ఇది వ్లాగ్ ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను, అందరికీ అర్థమైంది నా బిర్యానీ ప్రాసెస్ అన్నది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తాను, నేను ఇలా చేస్తాను అని అయితే చూపించాను. Okay friends, thanks for watching. Take care, bye, like and subscribe.